ఒకసారి ఈమె చెప్పేది వినండి ఫ్రెండ్స్ ఒకసారి.
నమస్కారం అండి. వారం రోజుల క్రితం మాకు ధని లోన్స్ నుంచి కాల్ చేశారు. మీకు ఆరు లక్షల లోన్ వస్తుందమ్మా అని కాల్ చేశారండి మాకు. ఉమ్, మీకు ఆరు లక్షలు కావాలంటే ఫస్ట్ ఇన్సూరెన్స్ మాకు పదివేలు కట్టాలి అంటే నేను పదివేలు వేసాను సార్. తర్వాత జిఎస్టీ, మీరు జిఎస్టీ కడితే ఆరు లక్షలు ఇస్తారమ్మా, పదివేలు కదా. మళ్ళీ జిఎస్టీ కట్టాలంటే మళ్ళీ ఇరవై వేలు వేసాం సార్. మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ చేసి ఏమైంది సార్, మళ్ళీ డబ్బులు ఆరు లక్షలు వేస్తారన్నారు, మరి ఏ లేదని అడగంగా మీరు జిఎస్టీ కట్టారు అమ్మా, మళ్ళీ ఇరవై వేలు వేస్తేనే మళ్ళీ మీకు ఆరు లక్షలు వస్తాయి, లేకపోతే రావనేసరికి మరి నా చెవులే కాళ్ళకున్న పట్టీలు తీసుకెళ్లి కుదబెట్టి ఇరవై ఆల్రెడీ ముప్పై వేలు వేసినాం కదా, ఇరవై వేలు వేస్తే వస్తాయేమని ఆశతో సార్ నేను ఇరవై వేలు వేసిన. Next day phone switch off వస్తుంది సార్.
విన్నారుగా ఫ్రెండ్స్ ఒకసారి. అలాంటి ఫేక్ వాళ్ళని మీరు నమ్మొద్దు దయచేసి. మీకు కూడా ఇలాంటి పరిస్థితి అవుతుంది, ఆలోచించండి ఏదైనా పని చేసేటప్పుడు.
దయచేసి.
సాయం ఏమన్నా చేయండి ఫ్రెండ్స్.